కొత్త ఏడాది ప్రారంభం నుంచే స్కూల్ విద్యార్థులకు సెలవులు రానున్నాయి. గత ఏడాది కంటే రెండు వేల ఇరవై నాలుగులో పాఠశాలలకు సెలవులు ఎక్కువ రోజులు వస్తున్నాయి. ఇప్పటికే వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిగాను సెలవులను ముందుగానే అధికారికంగా ప్రకటించారు. ఇప్పుడు తాజాగా చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. స్కూల్స్ కు జనవరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్కు సెలవులను ప్రకటించింది హర్యానా ప్రభుత్వం. ఈ మేరకు ముఖ్యమంత్రి కార్యాలయం కీలక ప్రకటన చేసింది. తిరిగి ఈ స్కూల్స్ జనవరి పదహారవ తేదీన పునఃప్రారంభం కానున్నాయి. ఇదే నెలలో మరో అత్యంత వైభవంగా జరుపుకునే పండగ సంక్రాంతి, భోగి జనవరి పదమూడున సెకండ్ సాటర్డే. కొన్ని స్కూల్స్ ఈ రోజు సెలవులు ఇస్తాయి. తెలుగు రాష్ట్రాల్లో జనవరి పద్నాలుగున భోగి పండుగ సెలబ్రేట్ చేసుకుంటారు. సాధారణంగా ఈ రోజు హాలిడే ఇస్తారు. లోహ్రి ఇది ప్రధానంగా ఉత్తర భారతదేశంలో, ముఖ్యంగా పంజాబ్లో జరుపుకునే పండుగ. ఇది శీతాకాలం ముగింపు, కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభాన్ని సూచిస్తుంది. లోహ్రీ సందర్భంగా ప్రజలు భోగి మంటలు వేస్తారు, నృత్యం చేస్తారు, పాడతారు, విందు చేస్తారు. శీతాకాలంలో విత్తిన, వసంతకాలంలో పండించే రబీ పంటల కోతకు కూడా వారు సిద్ధమవుతారు. ఇదే పండుగను తెలుగు రాష్ట్రాల్లో భోగిగా జరుపుకుంటారు. సంక్రాంతి, పొంగల్ జనవరి పదిహేను. ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ రోజు స్కూల్స్ కి సెలవు ఇస్తారు. ఈ రోజుతో పాటు పదహారవ తేదీ మరో రెండు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ రోజు స్కూల్స్ కి సెలవు ఇస్తారు. ఈ రోజుతో పాటు పదహారవ తేదీ మరో రెండు రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. గురు గోవింద్ సింగ్ జయంతి జనవరి పదిహేడవ తేదీ. ఇది సిక్కు మతం పదవ చివరి గురువు గురు గోవింద్ సింగ్ జన్మదినాన్ని స్మరించుకునే మతపరమైన సెలవు దినం. హజరత్ అలీ పుట్టినరోజు జనవరి ఇరవై ఐదున. ఇది ప్రవక్త మహమ్మద్ బంధువు అల్లుడు ఇస్లాం నాలుగవ ఖలీఫా అలీ ఇబ్న్ అబీ తాలిబ్ జన్మదినాన్ని జరుపుకునే మతపరమైన సెలవు దినం. గణతంత్ర దినోత్సవం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజున స్కూల్స్, కాలేజీలకు సెలవులు ఇస్తారు. అంటే జనవరి నెలలో స్కూల్స్, కాలేజీలకు పదకొండు నుంచి పదమూడు రోజుల పాటు సెలవులు వచ్చే అవకాశం ఉంది.